Hello friends, welcome back to our channel. ఒకప్పుడంటే చాలామంది బావుల్లో, చెరువుల్లో, నదుల్లో నీటిని తాగేవారు. కానీ ఇప్పుడు కాలం పూర్తిగా మారింది. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై శ్రద్ధను చూపుతున్నారు. అందుకని చాలామంది ప్రస్తుతం మినరల్ వాటర్ను తాగేందుకే ఇష్టపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రజలు నివాసం ఉండే ప్రాంతాలకు అతి సమీపంలో కొందరు మినరల్ వాటర్ ప్లాంట్లను పెట్టి వ్యాపారం చేస్తున్నారు. అయితే కొంచెం పెట్టుబడి పెట్టి కొద్దిగా శ్రమిస్తే ఎవరైనా సరే ఈ వ్యాపారం చేయొచ్చు. ఈ వ్యాపారానికి పెట్టుబడి ఎంత అవుతుందో, ఈ బిజినెస్ ద్వారా ఎంత డబ్బు సంపాదించవచ్చో ఇప్పుడు చూద్దాం. మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడానికి ముందుగా అనువైన స్థలం ఎంపిక చేసుకోవాలి. జనావాసాలకు దగ్గరగా ఉండేలా ప్లాంట్ పెడితే రవాణా ఖర్చులు తగ్గించుకోవచ్చు. అలాగే వాటర్ ప్లాంట్ పెట్టే స్థలంలో నీటి లభ్యత, నీటి నాణ్యతను ముందుగా చెక్ చేసుకోవాలి. ఇక ప్లాంట్ పెట్టుకునేందుకు స్థానిక మున్సిపల్ ఆఫీసులో లైసెన్స్ కోసం దరఖాస్తు చేయాలి. అలాగే FSSAI, ISOల నుంచి పెర్మిట్ సర్టిఫికెట్లను పొందాలి. దీంతో తర్వాతి కాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వ్యాపారం సజావుగా సాగుతుంది. ఇలా అన్నీ తెలుసుకుని వ్యాపారం ప్రారంభిస్తే సుదీర్ఘకాలం ఎలాంటి సమస్య లేకుండా వ్యాపారాన్ని కొనసాగించి లాభాల బాట పట్టచ్చు. మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించేందుకు ముందుగా బోర్ వేయాలి. మీరు ఎంత నీటిని ప్యూరిఫై చేస్తారు, ఎంత నీటిని నిత్యం సప్లై చేయగలుగుతారో, ఎంత నీటిని వినియోగించగలరు అని బేరీజు వేసుకుని ఆ మేర సామర్థ్యం ఉన్న బోర్లు వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ ప్యూరిఫైర్ను ఏర్పాటు చేయాలి. ఇక బోర్ నీటిని, ప్యూరిఫై అయిన నీటిని స్టోర్ చేసేందుకు విడివిడిగా సంపులు లేదా వాటర్ ట్యాంక్లను సిద్ధం చేసుకోవాలి. అలాగే వాటర్ ట్యాప్లు, వాటర్ క్యాన్స్, వాటర్ ఫిల్లింగ్ మెషిన్లు కూడా అవసరమవుతాయి. మినరల్ వాటర్ ప్లాంట్ను సహజంగా చాలామంది షెడ్లలో ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఇళ్ల వద్దే కావలసినంత స్థలం ఉన్నవారు తమ ఇళ్లలోనే ఈ ప్లాంట్లను పెట్టుకోవచ్చు. దీంతో స్థలానికి అయ్యే ఖర్చు కలిసి ఉంటుంది. ఇక వాటర్ ప్లాంట్కు అవసరమయ్యే విద్యుత్తును అందించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలి. విద్యుత్ సరఫరాలో ఎలాంటి ఆటంకం ఉండకుండా చూసుకోవాలి. అవసరం ఉన్న మేర ప్రత్యేక లైన్ను కేవలం ప్లాంట్ కోసమే ఏర్పాటు చేసుకోవాలి. ఈ బిజినెస్ను ప్రారంభించేందుకు ఎంత పెట్టుబడి అవసరమవుతుందో ఇప్పుడు చూద్దాం. వాటర్ ప్యూరిఫైర్ ఖరీదు 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఉంటుంది. అయితే చిన్న మిషన్లు మాత్రమే ఈ ఖరీదులో లభిస్తాయి. అదే పెద్దగా బిజినెస్ చేయాలనుకుంటే పెద్ద మిషన్లు కొనుగోలు చేయాలి. అందుకు 3 నుంచి 4 లక్షల వరకు ఖర్చు అవుతుంది. స్తోమత ఉన్నవారు పెద్ద మిషన్లతో ఒకేసారి పెద్ద ఎత్తున బిజినెస్ను ప్రారంభించవచ్చు. ఇక ప్యూరిఫైర్ కాకుండా ఇతర సామాగ్రికి 30 నుంచి 50 వేల వరకు ఖర్చు అవుతుంది. అయితే ప్లాంట్లకు సంబంధించి ప్యూరిఫై తదితర మిషన్లు ఆర్డర్ చేస్తే కంపెనీ వారే వచ్చి బిగిస్తారు. ఆ తర్వాత ప్లాంట్పై ఎలా పనిచేయాలో వారు వివరిస్తారు. ఇక తరువాతి రోజుల్లో ప్లాంట్లో ఏదైనా సమస్య వస్తే సదరు కంపెనీ కస్టమర్ కేర్కు కాల్ చేస్తే వారి టెక్నీషియన్స్ను పంపి సమస్యలను పరిష్కరిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.